నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. Telugu Desam party నాయకత్వంపై కమ్మ సామాజిక వర్గం అసంతృప్తితో ఉందా? ప్రస్తుత ప్రభుత్వంలో కమ్మ సామాజిక వర్గానికి తగిన ప్రాధాన్యత లేదని భావిస్తోందా? అంటే అవునన్న సమాధానమే వినిపిస్తోంది. జరుగుతున్న పరిణామాలు కూడా అలానే కనిపిస్తున్నాయి. జనసేన భాగస్వామ్యంతో ఉన్న కూటమి ప్రభుత్వంలో కాపు సామాజిక వర్గం ప్రాధాన్యత పెరగటాన్ని కమ్మ సామాజిక వర్గం తట్టుకోలేకపోతుందన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. పైగా ఇతర పార్టీలో ఉన్న కమ్మ సామాజిక వర్గం నేతలను టార్గెట్ చేస్తుండటాన్ని కూడా తట్టుకోలేకపోతున్నట్లుగా తెలుస్తోంది. వల్లభనేని వంశీతో పాటు కొడాలి నానిని టార్గెట్ చేసుకోవటంపై కూడా కమ్మ సామాజిక వర్గం నుంచి భిన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో దూకుడుగా వ్యవహరించిన ఇతర సామాజిక వర్గాలను కాదని కమ్మ సామాజిక వర్గాన్ని వెంటాడుతుండటాన్ని కూడా తప్పుపడుతున్నారు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వాల హయాంలో కమ్మ సామాజిక వర్గానికి ఎనలేని ప్రాధాన్యత దక్కింది. ఇప్పుడు ఆ పరిస్థితి లేకపోవడంతో ఆ సామాజిక వర్గంలో ఒక రకమైన చేంజ్ కనిపిస్తోంది. కేవలం చంద్రబాబు, లోకేష్ల కోసం తాము ఎందుకు బలి కావాలి అని ఆ సామాజిక వర్గం ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ప్రధానంగా రెండు కుటుంబాలకు టీడీపీలో సరైన ప్రాధాన్యత లేకపోవటాన్ని కూడా సహించుకోలేకపోతున్నారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి పనిచేసిన నేతల్లో మాజీ స్పీకర్ కోడెల శివప్రసాదరావు ఒకరు. పల్నాడు ప్రాంతంలో ఉచిత వైద్యుడు అని పేరు పొందారు. మంచి హస్తవాసున్న డాక్టర్గా గుర్తింపు సాధించారు. తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించిన కోడెల కుటుంబానికి ఇప్పుడు సరైన ఆదరణ లేకపోవడంతో కమ్మ సామాజిక వర్గం ఆగ్రహంగా ఉన్నట్లు తెలుస్తోంది. మంచి వైద్యుడిగా గుర్తింపు పొందిన కోడెల శివప్రసాదరావుకు రాజకీయాల్లోకి రావాలని అంతగా ఆసక్తి లేదట. కానీ ఎన్టీఆర్ పిలుపు మేరకు తెలుగుదేశం పార్టీలో చేరారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు నర్సారావుపేట పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేసి ఐదు సార్లు గెలిచారు. గెలిచిన ప్రతిసారి మంత్రి పదవిని ఆశించారు, దక్కించుకున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్ర తర్వాత సీన్ పూర్తిగా మారిపోయింది. కోడెల శివప్రసాదరావు హవాకు బ్రేక్ పడింది. రెండు వేల నాలుగులో తొలిసారిగా ఓడిపోయారు. రెండు వేల తొమ్మిదిలో సైతం ఓటమి చవి చూశారు. ఆ ఎన్నికల్లో సత్తెనపల్లి నుంచి పోటీ చేసి ఓడిపోయారు. అయితే రెండు వేల పద్నాలుగులో మాత్రం అదే నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా గెలిచారు. రాష్ట్ర శాసనసభ స్పీకర్ అయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో దారుణంగా ఓడిపోయారు. అక్కడ కొద్ది కాలానికే రాజకీయ కుటుంబ వ్యవహారాలతో ఆత్మహత్యకు పాల్పడ్డారు. అయితే ఆయన వారసుడిగా తెరపైకొచ్చారు కోడెల శివరాం. కానీ ఆ యువకుడికి న్యాయం చేయటంలో చంద్రబాబు విఫలమయ్యారు. ఆయనకు టికెట్ ఇవ్వకపోవడంతో ఆ కుటుంబం ఫేడ్ అవుట్ అయింది. అయితే దీన్ని కమ్మ సామాజిక వర్గం ఎంత మాత్రం జీర్ణించుకోవటం లేదు. మరోవైపు రాయపాటి కుటుంబానికి కూడా చంద్రబాబు అన్యాయం చేశారన్న ఆరోపణలు వస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలం పనిచేసిన రాయపాటి సాంబశివరావు రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు టీడీపీలో చేరారు. ఆ ఎన్నికల్లో టీడీపీ ఎంపీ అభ్యర్థిగా నర్సారావుపేట స్థానం నుంచి పోటీ చేసి గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో సైతం పోటీ చేశారు, కానీ ఓడిపోయారు. అప్పటి నుంచి చంద్రబాబు ఆయన్ను పట్టించుకోవటం మానేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన లావు శ్రీకృష్ణదేవరాయలకు టికెట్ ఇచ్చి రాయపాటి కుటుంబానికి షాక్ ఇచ్చారు. తనను పిలిచి దారుణంగా అవమానించారని రాయపాటి సాంబశివరావు కుమారుడు రంగారావు ఆగ్రహంతో ఊగిపోయారు. ఎన్నికలకు ముందు చంద్రబాబు ఫోటోను సైతం విసిరేశారు. అందుకే ఇప్పుడు గెలిచిన తర్వాత రాయపాటి కుటుంబాన్ని పట్టించుకునే వారే కరువయ్యారు. వాస్తవానికి రాయపాటి కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఆహ్వానం ఉండేది. కానీ వారు అనూహ్యంగా తెలుగుదేశంలోకి వచ్చి మూల్యం చెల్లించుకున్నారు. అతి చిన్న వయసులోనే కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజ్యసభలో అడుగుపెట్టిన చరిత్ర రాయపాటిది. రెండుసార్లు టీడీపీ ప్రభంజనంలో సైతం కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన ఘనత రాయపాటిది. అటువంటి రాయపాటి కుటుంబాన్ని సామాజిక వర్గ పరంగా ఆకర్షించి అవసరం తీరాక పట్టించుకోకుండా వదిలేశారని చంద్రబాబుపై కమ్మ సామాజిక వర్గం ఆగ్రహంగా ఉంది. అయితే ఆ రెండు కుటుంబాల విషయంలో చంద్రబాబు వ్యవహరించిన తీరును కమ్మ సామాజిక వర్గం తట్టుకోలేకపోతోంది. ఆపై కూటమి ప్రభుత్వంలో జనసేన భాగస్వామ్యమైన తర్వాత కమ్మ సామాజిక వర్గ విషయంలో నిర్లక్ష్యం కనిపిస్తోంది. ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ అంటే కమ్మ సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం అంటే తెలుగుదేశం పార్టీ అనే సంస్కృతి గాడి తప్పేలాగా ఉంది.